ఈరోజు ఫైవ్ కే కంప్లీట్ అయ్యా. అయితే మనకు కర్నూలులో రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కలిసి మనకు కర్నూలులో ఒక క్లస్టర్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. ఆ క్లస్టర్ యూనివర్సిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో అంటే యూనివర్సిటీలను తీసేసి భవిష్యత్తు కార్యాచరణ ఇది. మరి అన్ని అంటే ఒక యూనివర్సిటీ పరిధిలో అన్ని కాలేజీలు అప్డేట్ కాకుండా క్లస్టర్ యూనివర్సిటీ తీసుకొచ్చి మూడు కాలేజీలు నాలుగు కాలేజీలు కలపాలని ఒక ఉద్దేశం దక్షిణ భారతదేశంలోనే మనకు మొట్టమొదటిసారిగా పెట్టారు కర్నూలులో, తర్వాత కర్ణాటక రాష్ట్రంలో పెట్టారు. అయితే ఈ క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలో మూడు కాలేజీలు కలిపారు. ఈ మూడు కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్, అది కేవీఆర్ ప్రిన్సిపాల్ కావచ్చు, ఫర్మేన్ ప్రిన్సిపాల్ కావచ్చు, లేదంటే సిల్వర్ జూబ్లీ ప్రిన్సిపాల్ కావచ్చు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్న సిబ్బందిని అప్పచెప్పకుండా లేదంటే హైయర్ ఎడ్యుకేషన్ కాలేజ్ ఎడ్యుకేషన్ వారికి ఒక రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తూ క్లస్టర్ యూనివర్సిటీతో అవసరం లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనకు క్లస్టర్ యూనివర్సిటీ అక్కడ వీసీని నియమించి ఇంతవరకు వీసీని కూడా నియమించలేదు. ఒకసారి వీసీని నియమించి అక్కడ పరిపాలన చేపట్టగలిగితే కొత్త కోర్సులు వస్తాయి, పీజీ విద్యార్థులు, డిగ్రీ విద్యార్థులు ఇంటిగ్రేటెడ్ కోర్సులు వస్తాయి. తర్వాత మనకు నేషనల్ సెమినార్లు వస్తాయి. తర్వాత ఈ ఎవరైతే ప్రొఫెసర్లు ఉంటారో వాళ్ళ కింద పిహెచ్డి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా రాయలసీమ యూనివర్సిటీలో అన్నీ ఆ దొంగ పిహెచ్డీలు ఇచ్చారు కానీ పిహెచ్డి చేసి అక్కడ రీసెర్చ్ చేసి పిహెచ్డి పట్టాలు తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించాలి. ఎవరైతే అంటే నారా లోకేష్ గారికి మంచి అభిప్రాయం ఉంది. వారు అందుకే రెండు వేల పద్దెనిమిదిలో ఈ శంకుస్థాపన నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటి ముఖ్యమంత్రి ఇప్పుడు చేశారు. అయితే నారా లోకేష్కి ఎవరైతే ఉన్నారో ఐప పేరు ఏం పేరు అంటే భరత్ గుప్తా ఏం పేరు మరి ఆయన పేరు, ఇతను రాంగ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం ఒకటి, అవసరం లేదు క్లస్టర్ యూనివర్సిటీ కర్నూలులో అని. సో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం క్లస్టర్ యూనివర్సిటీ ఏర్పాటు చేసే విధంగా అక్కడ సిబ్బందిని అప్పజెప్పి వీసీని నియమించి పరిపాలన కొనసాగించాలని, క్లస్టర్ యూనివర్సిటీకి ప్రతి ఒక్కరు అభివృద్ధి కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.